T V triple nine news కి స్వాగతం. మునుగోడు నియోజకవర్గం నాంపల్లి మండలం ముష్టిపల్లి గ్రామంలో బెల్ట్ షాపుల నిర్వహణపై సీరియస్ అయిన గౌరవ మునుగోడు శాసనసభ్యులు శ్రీ కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సబ్స్టేషన్ ప్రారంభోత్సవానికి వచ్చిన గౌరవ శాసనసభ్యులు బెల్ట్ షాపుల నిర్వహణపై ఆరా. బెల్ట్ షాపులు మూసివేయలేదని మహిళలు చెప్పడంతో స్థానిక నాయకులు పోలీసులపై సీరియస్. గ్రామాల్లో బెల్ట్ షాపులు మూసివేస్తేనే అభివృద్ధి, బెల్ట్ షాపులు మూసివేయకుండా ఏ ఒక్క నాయకుడు నాకు ఫోన్ చేయొద్దు, నా దగ్గరికి రావద్దు. దీంతో కుటుంబాలు చిన్న భిన్నమవుతున్నాయి. పొద్దంతా తాగే వ్యక్తులకు బుద్ధి ఉండాలి. గ్రామస్తులందరూ కలిసి బెల్ట్ షాపులను మూసేయండి. ముష్టిపల్లి గ్రామంలో బెల్ట్ షాపుల మూసివేతకు కమిటీలు వేయండి స్థానిక నాయకులకు ఆదేశం. ముష్టిపల్లి గ్రామంలో క్యాంపు వేసి బెల్ట్ షాపులు నిర్మించాలని పోలీసులకు ఆదేశం.
నేను తాగొద్దని అంటలేను, మద్యపాన నిషేధం అంటలేను. బెల్ట్ షాపులు బంద్ చేయండి. ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు, ఏడు గంటలకు మొదలు పెడుతుర్రు. పొద్దున్నాక తాగి ఎన్నో కుటుంబాలు నాశనం అవుతున్నాయి. ఎంతో మంది పిల్లలు ఏడుస్తుర్రు, తల్లిదండ్రులు ఏడుస్తుర్రు, భార్యలు ఏడుస్తుర్రు. కొందరైతే పోయి డైరెక్ట్ కొడుతుర్రు, భార్యను కొడుతుర్రు, పిల్లల్ని కొడుతుర్రు, తల్లిదండ్రులను కొడుతుర్రు. మీకు అర్థం ఉండాలి, సోయి ఉండాలి చెప్తుండే ఎన్నిసార్లు. మేము ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నాం, ఇక్కడ తాగి వచ్చి మాట్లాడుతున్నారు. ఇది ఎంత మంచి కార్యక్రమం! ఇది రైతుల కోసం, ఇళ్ల కోసం, పేదల కోసం ఇంత పెద్ద ప్రోగ్రాం. రెండు నెలలు ఎంబడిపడి చేయించిన నేను ఫోన్ చేసి అధికారులు వెంటపడ్డాం, రికార్డ్ టైంలో కంప్లీట్ చేసినాం. ఒక పండుగ వాతావరణం.
చాలా ఫాస్ట్ అయింది సార్ ఇది. పని పని చాలా ఫాస్ట్ అయింది సార్ ఇది.
పై అధికారులతో మాట్లాడి రాత్రి మగలు నిమిషం నిమిషం ఖాళీగా లేకుండా మీ పనులు చేపిస్తున్నాం. కనీసం మీరు ఒక మాట ఊర్లో వాతావరణం మంచిగా పెడతారా లేదా? సభ్య సమాజం తల వంచుకునేటట్టు పొద్దున్నాక ఎక్కడ పడితే అక్కడ ఏది మాట్లాడుతున్నారో తెలుస్తలేదు. ఎంతమంది భార్య పిల్లలు ఏడుస్తున్నారు.
నాంపల్లి మండల సార్, నాంపల్లి మండల సివిల్ వాళ్ళే ఎక్కువ కేసు బుక్ చేసేది సార్.
బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు నేను నేను బాధ్యత తీసుకోవాలా? మీరందరూ ఏ గ్రామంలో అయినా సరే మహిళలను పెట్టండి కమిటీలో. మేము బెల్ట్ షాపులు బంద్ చేపిరు ఫస్ట్.
ఒక్క నిమిషం ఆగాగు.
ఏం చేస్తారు మీరు? నాకు తెలియదు, చాలా తప్పు నేను చెప్తున్నా, చాలా ఇది చెప్తున్నా, చాలా సీరియస్ ఇష్యూ. ఇప్పుడు నా దగ్గర ఇప్పుడు నేను ఇటుకొని వస్తుంటే కొంచెం గౌరవం, అఫీషియల్ ప్రోగ్రాము, మన అందరికి పండగ లాంటి ప్రోగ్రాం, సబ్ స్టేషన్, ఇక్కడికి కూడా తాగి రావాల్సిన అవసరం ఏంది? చాలా మంది తాగొచ్చి మాట్లాడుతున్నారు నాతోటి. ఒక మర్యాద, పద్ధతి, గౌరవం ఏమైనా ఉందా? సిగ్గుతో తలంచుకోవాలి. పొద్దునాక తాగడానికి బుద్ధి ఉండాలి, భార్య పిల్లలు సోయి ఉండాలి. ఉదయం లేచి తాగడానికి ఇన్ని బెల్ట్ షాపులు బంద్ చేయమని చెప్పిన ఎవరు బంద్ చేపియాలి? మీ ఊరోళ్ళందరూ బంద్ చేపియాలి. అట్లా కాదు, మీ గ్రామస్తులు కమిటీ వేయలే. శ్రీనివాసరెడ్డి, మన రవీంద్ర రెడ్డి రేపు ఉదయం వచ్చి ముష్టిపెల్ల ఎన్ని బూతులున్నాయి? బూతులు ఐదుగురు మహిళలు, ఐదుగురు ఇంపార్టెంట్ పర్సన్స్ తోటి రెండు కమిటీలు. అంటే ఒక బూతులో ఐదుగురు పురుషులు, ఐదుగురు లేడీస్, రెండో బూతులో ఐదుగురు పురుషులు, ఇరవై మంది తోటి కమిటీ వేయాలి. ఒక్క బెల్ట్ షాప్ ఉండొద్దు. మళ్ళీ మీకు డెవలప్మెంట్ కావాలని నా దగ్గరికి ఎవరైనా రావాల్సిన వాళ్ళు ఎవరన్నా మీ ఊరు నుంచి నాతో మాట్లాడాలంటే ఫస్ట్ మీ ఊర్లో బెల్ట్ షాప్ బంద్ చేపియాలి. మీరు తాగి నాతో మాట్లాడుతుంటే నేను బెల్ట్ షాప్ మీకు డెవలప్మెంట్ చేయాలనా? ఈ పద్ధతేనా, మర్యాదనేనా?
అపోజిట్లు అట్లే మాట్లాడినావు, ఇప్పుడు అధికారంలో అట్లే మాట్లాడదు సార్.
ఉదయం ఐదు గంటలకు, ఆరు గంటలకు, ఉదయం ఐదు
నువ్వు సార్ నువ్వు అపోజిట్లు అట్లే మాట్లాడినా.
అధికారంగా అట్టే మాట్లాడు. ఏది లేదు సార్.
తాగుతారు, అర్థమైతలే చెప్తే. నేను ఎనిమిది నెలల నుంచి చెప్తున్నా మీ అందరికి కూడా, ప్రతి ఒక్కరు చెప్తున్నా ఎనిమిది నెలల నుంచి, ఎన్నో రోజుల నుంచి చెప్తున్నా. ఉదయం చేసి సీఏ గారు మీరు పొద్దున క్యాంప్ వేయండి.
కొన్ని అయినాయి సార్, కొన్ని షాపులు అయినాయి, కానీ కొన్ని కావాలని అమ్ముతారు అమ్ముతారు సార్ కొన్ని.
మళ్ళీ కొన్ని షాపులు లేదు అంజయ్య, మళ్ళీ ఒకసారి నువ్వు నాకు ఫోన్ చేస్తే నీ ఫోన్ ఎత్తా నేను.
అప్పుడు నాలుగు ఉన్నాయి, ఇప్పుడు ఎనిమిది అయినాయి.
ఏమా ఏం రాజకీయం.